హాయ్, హలో, నమస్తే, వీటీవీకి స్వాగతం. ఈరోజు మనతో డాక్టర్ నంది మండలం వేణుగోపాల్, I A I C C national coordinator, O B C department, Karnataka state incharge ఉన్నారు. వారిని అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం, వీటీవీ ప్రేక్షకులకు నమస్కారం.
ఇప్పుడు ఈ కరప్షన్ గురించి మనం మాట్లాడుకుంటే మనం చాలా పై ఆఫీసర్స్ కూడా IAS, ఐపీఎస్ వీళ్ళు కూడా బాగా కరప్షన్ చేస్తున్నారు. మరి దాని మీద కూడా ప్రభుత్వం ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా ఇలాంటి అవినీతి పరులు ఎవరైనా ఐఏఎస్లు ఐపీఎస్లు అయినా సరే వాళ్ళని కూడా ఉపేక్షించేది ఏం లేదు. చిన్న అధికారులనే కాదు, పెద్దవాళ్ళని కూడా. కాకపోతే వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏదైనా కరప్షన్ చేసి బయటకు వస్తే ఖచ్చితంగా కంప్లైంట్ చేయండి. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు విపరీతంగా అవినీతి చేసే ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళని ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు. సిఎస్ గారి ద్వారా, డీజీపీ గారి ద్వారా వాళ్ళ ఇవన్నీ తీస్తున్నారు ఇన్ఫర్మేషన్ అంతా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండి మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేవాళ్ళు ఉన్నా, లేకపోతే పేదలను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నా, ఎవరైనా పీడించేవాళ్ళు ఉన్నా, ఈ కోట్లు కోట్ల అవినీతి సొమ్ము దాచిపెట్టి లంచాలు ఏ పనికి పోయినా లంచాలు డిమాండ్ చేసేవాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వదిలిపెట్టదు. కాబట్టి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఉపేక్షించేది లేదు.
ఓకే సార్. సో చూసారు కదా వ్యూవర్స్, మనందరికీ ఒక క్లారిటీ అనేది వచ్చింది. అండ్ ఆల్సో సార్ చెప్పినట్టు ఆ నెంబర్స్ మేము కింద స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాము. మీరు నోటెడ్ చేసుకొని ఫర్దర్గా ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే మీరు తప్పకుండా ఆ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని.